హలో ఎవ్రీవన్, మళ్ళీ ఏంటి ఈ కొత్త ట్విస్టుతో వచ్చేసాడు, కొత్త డ్రామాతోని వచ్చేసాడు, మళ్ళీ శ్రీమంతం అంటున్నాడేంటి? ఆమె వాళ్ళ ఇంట్లో శ్రీమంతం జరుపుకోవడానికి తీసుకెళ్తున్నాడు అని అంటున్నాడేంటి? ఏమీ అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైందా? ఎవరికి శ్రీమంతం చేయడానికి? కిట్టు మొదటి భార్యకు శ్రీమంతం చేయడానికి తీసుకెళ్తున్నాడా, లేదంటే రెండో భార్యకు శ్రీమంతం చేయడానికి తీసుకెళ్తున్నాడా? అసలు ఎవరికి శ్రీమంతం చేస్తున్నారు? బారానా భార్యకి శ్రీమంతం చేస్తున్నారా? అదే గర్ల్ ఫ్రెండ్ ఉంది కదండి బారానాకి. అలా మెంటల్ పిచ్చి లేసినప్పుడు గర్ల్ ఫ్రెండ్తో తిరిగాడు, హుషారుగా హాయిగా షికార్లు చేస్తున్నారని కొంతమంది అయితే కామెంట్లు పెట్టారు కదా వాళ్ళ ఊరి వాళ్ళు. మరి ఆమెతోని శ్రీమంతం చేయడానికి అక్కడికి వెళ్తున్నాడు అని అంటారా? మొన్ననే కదా ప్రెగ్నెంట్ పోయింది అన్నాడు, మళ్ళీ ఏంటి ఇప్పుడు శ్రీమంతం చేస్తున్నాము, లత పుట్టింటి వాళ్ళింటికి తీసుకెళ్తున్నాము అని అంటున్నాడు. మళ్ళీ డ్రైవర్ కూడా మారిపోయాడు. ఇంత ముందుకు ఎప్పుడు వీళ్ళు బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరదాగా కారులో భాష వచ్చేది. ఇప్పుడు భాష వాళ్ళ బామ్మర్దైతే వచ్చాడంట. శుభశకునంగా ఆ చిన్న పాపని లతనైతే ఇద్దరినైతే కారు ముందల నుంచి అయితే నడిపించాడు. అది బాగానే ఉంది. కారు బయలుదేరి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏంటిది, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకునే వాళ్ళు కూడా ఎదురొస్తే ఈయనకు శుభశకునం అంట. అంటే రోడ్డు మీద ఎంతమంది ఫంక్షన్ చేసుకోవడానికి వెళ్ళినా కానీ వాళ్ళందరూ శుభశకునంగానే నీకు వచ్చినట్లేనా? నువ్వు ఏడికి వెళ్తే అందరూ అలా వచ్చి ఎదురు నిలబడాలా? అయినా నాకు ఒకటి అర్థం కాదు, ఇప్పుడు శ్రీమంతం అంటున్నావేంటి? మొన్న అయినా ఒక వారం రోజుల ముందే కదా ఆ వీడియో పెట్టావు ప్రెగ్నెంట్ పోయింది అని. కమల పిల్లలు కడుపులోనే చనిపోయారు, పిండం తిరగట్లేదు, గట్టిగా అయిపోయింది కడుపు, తీసేయాల్సి వచ్చింది, నమ్మకం లేదు అని చెప్పారు డాక్టర్లు అన్నావు కదా. మళ్ళీ ఏంటి ఈ కొత్త డ్రామా? అసలు ఆమెకే శ్రీమంతం చేస్తున్నారా, లేదంటే ఇంకా శ్రీమంతం కోసం మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా? ఆమెకి లేని కడుపు ఉన్నట్టుగా క్రియేట్ చేసి ఆ కడుపులో పిండం తిరగట్లేదని మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాము, డాక్టర్స్ నమ్మకం లేదని చెప్తున్నారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురున్నారని కడుపులో చెప్పి అబద్ధాలైతే ఆడావు. చివరికి ఆ కడుపు డ్రామానైతే ఎండ్ చేసావు. మళ్ళీ ఏంటి ఇప్పుడు శ్రీమంతం అంటున్నావు? అప్పుడు కడుపు పోయినప్పుడు కూడా నువ్వు హాస్పిటల్లో లేవు, లేనిపోని అబద్ధాలు చెప్పావని కింద కామెంట్ బాక్స్లో చాలామంది అయితే చెప్పారు. నువ్వు ఏదో ఫంక్షన్కి అయితే వెళ్ళావంట, ఆ ఫంక్షన్లో అయితే అందరు చూశారు, అక్కడ వీడియో తీసి కూడా వేరే వాళ్ళ ఛానల్లో అయితే పెట్టారు. మళ్ళీ ఏంటి ఈ అబద్ధాలు చెప్తున్నావు? లేని కడుపుని మళ్ళా ఎక్కడి నుంచి తీసుకొస్తావు? మళ్ళీ శ్రీమంతం అంటున్నావేంటి? ఓ బహుశా లత వాళ్ళ అక్క వాళ్ళక శ్రీమంతం, లేదంటే వాళ్ళ అన్నయ్య రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నాడు కదా, ఆమెకే ఎవరికైనా శ్రీమంతం చేస్తున్నారా? మరి ఈ లేనిపోని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు నువ్వు?
ఏంటి లత పుట్టింటికి వెళ్ళి సంవత్సరన్నర అవుతుందా? మొన్ననే కదా అలిగి వెళ్ళిపోయింది, అక్కడి నుంచే కదా వచ్చింది, మళ్ళీ ఇప్పుడేంటి అలా అంటున్నావు? మళ్ళీ గట్టిగా అనుకునేసరికి లత వాళ్ళ పుట్టింటికి వెళ్ళలేదు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళింది అంటున్నావేంటి? నువ్వు సంవత్సరన్నర అయిందా ఏంటి? నిన్ను వాళ్ళు బతిలాడి తీసుకెళ్ళాలా? అప్పటి వరకు వెళ్ళవా? అంటే ఏం గొడవలు జరిగాయి అక్కడ? మాకు తెలియకుండా ఇంకేమైనా గొడవలు జరిగాయా? అయినా ఎప్పటికప్పుడు నువ్వు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను అంటున్నావు కదా, మళ్ళీ ఏంటి ఇది కొత్తగా నాటకాలు మొదలుపెట్టావు? అసలేంటి ఇందులో నిజము? ఇదొక వారం రోజులు చేస్తావా, లేదంటే ఇక్కడితోనే ఆఫ్ చేస్తావా? ఈ రోజైతే వెళ్ళడం అవుతుంది, రేపు మరి వీడియో పెడతావా, లేకపోతే అక్కడ చదిరే సామాన్లు, తెచ్చుకున్న ఆభరణాలు, చీరలు, బంధువులు చేసిన వంటలు ఇవన్నీ చూపిస్తావా? ఇంతకు శ్రీమంతం ఎవరికి చేస్తున్నారు? ఫస్ట్ అయితే తల్లిగారింటి దగ్గర శ్రీమంతం చేయాలి, రెండోసారి అయితే నీ అత్తగారింటికాన్నే చేయాలి కదా. కారులో కూర్చొని బాగా సంతోషంగా సరదాగా హాయిగా నీ పుట్టింటికి వెళ్తున్నావు, కానీ ఇంతకు శ్రీమంతం ఎవరికి చెప్పలేదేంటి? నీకు శ్రీమంతం అన్ అంటున్నారేంటి? ఇంత కన్ఫ్యూజన్లో పెట్టి వెళ్ళిపోతే ఎలా మరి? మరి చెప్పొచ్చు కదా, అంటే రేపటి దాకా మేము ఆగాలి కదా, మళ్ళీ రేపు వీడియో చేసి పెట్టాలి కదా. లతకు శ్రీమంతం అని అందరూ తలకాయలు జుట్లు పీక్కొని బుర్రలు బద్దలు కొట్టుకునేంత ఆలోచించాలి కదా మరి. అసలే మీ సబ్స్క్రైబర్లకు హార్ట్ ప్రాబ్లం ఉందంట, బీపీ షుగర్లు ఉన్నాయంట వాళ్ళకి. ఏంటమ్మా ఈ టెన్షన్లు, మళ్ళీ కొత్త కొత్త డ్రామాలు ఏంటి? మళ్ళీ మననే కడుపు పోయిందని చెప్పావు, మళ్ళీ ఇప్పుడు శ్రీమంతం అంటున్నావు. ఏది నిజమని మేము నమ్మాలి, ఏది అబద్ధమని మేము అనుకోవాలి? మొన్నేమో మాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చేసాయనుకుంటూ దొంగ తమ్నేళ్ళు పెట్టి వీడియోలు అయితే చేశావు. నిన్ననేమో మళ్ళీ మా ఇల్లు అయితే మాకు వచ్చేసింది అని ఎప్పుడో జరిగిన ఎగ్జిబిషన్ అయితే మళ్ళీ చూపించారు. అందులో కూడా అబద్ధాలు చెప్పుకుంటూ ఉన్నారు. మీ ఊరి వాళ్ళే వచ్చి కామెంట్ అయితే చేశారు కదా. మళ్ళీ మొత్తానికి ఏంటి ఇదంతా? జనాలని పిచ్చోళ్ళని చేసి వెర్రోళ్ళని చేసి భలే ఆడుకుంటున్నావురా నువ్వు. ఎంత బాగా ఆడుకుంటున్నావో, భలే ఎంజాయ్ చేస్తున్నావురా అసలు. భలే నవ్వుకుంటూ ఏడుస్తేనేమో అదే పనిగా ఏడుస్తావు, నవ్వుతేనేమో అదే పనిగా నవ్వుతావు. నీకు ఈ రెండు తప్ప ఇంకా ఏమీ రాదారా? మేము మీరు అందరూ కలిసి రేపైతే వెయిట్ చేద్దాము. మళ్ళీ వీడియో పెడతాడు కదా శ్రీమంతం వీడియో, ఆ వీడియోలో ఎవరికి శ్రీమంతం అనేది అర్థమైపోతుందిగా. అప్పటి వరకు ఉంటాను మరి.